తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మే పద్నాలుగు నుంచి కొన్ని గ్రహాలు మారుతూ ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాలు ఏ ఏ రాసుల వారి పైన నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, ఏ రాసుల వారు జాగ్రత్త పడాల్సి ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తారమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. గ్రహాల యొక్క ఇంపాక్ట్ నెగిటివ్గా ఉన్నటువంటి రాశులు కొన్ని ఉన్నాయండి. నెగిటివ్ అంటే ఇక్కడ చాలామంది భయపడిపోతూ ఉంటారు లేదా ఆందోళన పడిపోతూ. నెగిటివ్ అంటే ఏం లేదు, కొన్ని రకాలైనటువంటి, ఎందుకంటే ఈ యొక్క మే పద్నాలుగు తర్వాత ముఖ్యంగా మారేటటువంటి గ్రహాలు రాహుగ్రహము, కేతుగ్రహము, రవిగ్రహము, అలాగే గురుగ్రహము, ఈ ప్రధానంగా మార్పు చెందుతూ ఉన్నాయి. మిగతా గ్రహాలు అనేటటువంటివి ఇంకా రెండు ఈ నెలలో మార్పు చెందేటటువంటివి శుక్రుడు ఒకటి, అలాగే మరీ ముఖ్యంగా కేతు ఒకటి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్లానెటరీ పొజిషన్లో ఇప్పుడు మారబోయేటటువంటి మే పద్నాలుగు తర్వాత ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందంటే, కొన్ని రాసుల వారికి మనకు పన్నెండు రాసులు ఉంటాయి. పన్నెండు రాసుల్లో ముఖ్యంగా నాలుగు నాలుగు లేదా ఐదు రాసు, ఐదో రాశికి మధ్యమ ఫలితం, నాలుగు రాసులకు మాత్రము అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిగతా ఎనిమిది రాసులు ఏవైతే ఉన్నాయో వాటికి దాంట్లో నాలుగు రాసులకు మధ్యమ ఫలితాలు, మిగతా నాలుగు రాసులకు అధమ ఫలితాలు అని చెప్పడం జరిగింది. అంటే మూడు రకాల కేటగిరీస్ ఉంటాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఒక కేటగిరీ అయితే, మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు ఈ రకంగా ఉంటాయి. ఇక్కడ అధమ ఫలితాలు వచ్చేసరికి ముఖ్యంగా నాలుగు రాసుల వారి మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. అదేమేమిటంటే అంటే కనుక గురుగ్రహం యొక్క సంచారం వల్ల మేషరాశి వారికి చాలా తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ పడబోతుంది. అలాగే గురుగ్రహం యొక్క మార్పు వల్ల మీనరాశి వారికి ఎఫెక్ట్ పడబోతూ ఉంటుంది. అదే రకంగా మకర రాశి వారికి, కుంభరాశి వారికి, ఈ నాలుగు రాశుల వారి మీద ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపించబోతున్నాయి. ఈ మాసంలో ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారికి వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి అంటే, గురువు యొక్క మార్పు వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అంటే వ్యాపారంలో డిస్టర్బెన్స్ రావడము, వ్యాపారం సరిగ్గా నడవకపోవడము, బంధుమిత్రులతో వైరం ఏర్పడము, లేదా వ్యాపారంలో క్లమ్జీనెస్ ఎక్కువైపోయి వ్యాపారము అసలు ఏమీ నడవకపోవడం, డల్ కావడము, ఇలాంటివి జరిగేటటువంటి సూచనలు ఒక రకంగా ఉంటే, అప్పుల బాధలు పెరిగిపోవడము, అలాగే పుట్టి తన కడుపున పుట్టినటువంటి సంతానం వల్ల పోలీస్ స్టేషన్ కేసులు వెళ్ళడము, లేదు కోర్టుల సమస్యలు ఇరుక్కోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సూచనలు ఈ నాలుగు రాసుల మీద ప్రభావాన్ని సూచి సూచిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే గనక భయం అనేటటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. ఆస్తులు తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళకు వ్యయ ప్రయాసలు ఎక్కువగా పడుతూ ఉంటారు. అతి అతిగా భోజనం చేసేటటువంటి పద్ధతులు మారిపోతూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళు ఏంటి అంటే కనుక భోజనం చేసేటటువంటి పద్ధతులు టైం టు టైం ఉంటాయి. ఇవి ఈ సిచ్యువేషన్ ఎదురయ్యేసరికి వీళ్ళు భోజన పద్ధతులు మారిపోతూ ఉంటాయి, నేచర్ మారిపోతూ ఉంటుంది, వీళ్ళ కోపం ఆవేశం విపరీతంగా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మార్పులు అనేటటువంటివి ఈ గురువు యొక్క సంచారం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉండేటటువంటి రాసులు ఈ రాసులు ముఖ్యంగా ఉంటూ ఉంటాయి. దానివల్ల వీళ్ళకు కుటుంబంలో కలతలు ఏర్పడడం, ఆరోగ్యం దెబ్బతినడం, ఆరోగ్యం సహకరించకపోవడము, లేదు అని అంటే గనక తిరుగు ప్రయాణాలు ఎక్కువగా చేయడము, అంటే వచ్చే రాబడి కంటే పోయేది ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి.
ఎక్కువ
ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాసుల వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాలు అస్సలు కలుగజేసుకోకూడదు. ఎవరికి షూరిటీ లాంటివి కానివ్వండి, జమానత్ లాంటివి కానివ్వండి, నేనున్నానులే అని చెప్పి ధైర్యం చెప్పడం, ఇలాంటివన్నిటికీ కూడా కాస్త దూరంగా ఉండాలి.
దూరంగా ఉండాలి.
ఎందుకంటే ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక అయ్యో పాపం అన్నాం అనుకోండి, వాళ్ళ పాపం మనకు చుట్టుకుంటుందని ఒక శాస్త్రం ఉంది.
అవును,
ఎవరిని ఊరికే పాపము అని అనకూడదు. ఎందుకంటే కాలంలో కర్మ అనేటి ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు. ఒకవేళ వాళ్ళ కర్మలో మనం అడుగు పెట్టామనుకోండి, ఆ కర్మ మనకు చుట్టేసుకుంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీ స్నేహితులకి ఎవరికైనా కొంచెం డబ్బు సమస్య ఉంది అని అనుకోండి, మనం ఏం చేస్తాం, అయ్యో మన స్నేహితుడే కదా పాపము అని అనుకొని మనం ఏదో సహాయం చేస్తాము.
ఇస్తారు డబ్బులు,
సహాయం పొందుతాడు, ఆనందంగా ఉంటాడు. మనం ఇచ్చిన వాళ్ళం వాళ్ళ చుట్టూ తిరిగా తిరిగి తిరిగి మన వాళ్ళ కర్మ మన నెత్తి మీద వేసుకున్నట్టుగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఎవరిని అయ్యో పాపము అని అనకూడదని శాస్త్రం అట. నీకు సహాయం చేసే గుణం ఉంది, సహాయం చేసి మర్చిపోవాలి. ఇక మళ్ళీ అది ఆశించడం కానీ, తిరిగి వాడేదో చెయ్యాలి అని మనం అనుకోవడం కానీ ఇలాంటివి చేసు చేయకూడదు.
అనుకోవడం.
నీకు స్నేహితుడు లేదా ఆపదలో ఉన్న వాడికి మనం సహాయం చేశాము అంటే అది అక్కడికే మర్చిపోయే గుణం ఉంటే నువ్వు సహాయం చేయి, తప్పు లేదు. కానీ నువ్వు సహాయం చేసి మళ్ళీ ఆశించావనుకో, నీకు వాడి యొక్క దారిద్ర్యం అంతా నీ నెత్తి మీద పడుతుంది. కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ లేదా ఎవరి దగ్గర నుంచైనా తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. దేనికైనా సరే డబ్బు విషయంలో, ఆర్థికపరమైన విషయంలో ఒకటికి పది సార్లు ఆలోచన చేసి వ్యవహారం చేసుకోవాలి.
ఓకే.
ఇలా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే గనక ఇలా ఈ రాసుల వారికి కొంతవరకు శుభం జరిగేటటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. ఎంతకైనా దైవారాధన చేసుకోవడము లేదా దేవత అర్చన చేసుకోవడం, కొన్ని రకాలైనటువంటి దేవతల యొక్క యజ్ఞయాగాదులు చేసుకోవడం వీళ్ళకు కొంత పరిహారాన్ని కలిగిస్తుందమ్మా. కాబట్టి ఇలాంటి సూచనలు పాటిస్తే వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది.
అంటే ప్రత్యేకించి గురుగారు ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ పరిహారాలు పాటిస్తే ఈ దోషాలు తొలగిపోతాయి అన్నట్టుగా ఏమైనా పరిహారాలు సూచిస్తారా?
తప్పకుండా ఉంటుందమ్మా. ఇప్పుడు రాబోయే ఇప్పుడు మే పన్ పద్నాలుగో తారీఖు తర్వాత గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది కాబట్టి దానికి రెండు రోజుల ముందు మే పన్నెండవ తారీఖు రోజున పౌర్ణమి రాబోతుంది. సూర్యబలం బాగా లేకపోయినా వాళ్ళ జీవితంలో అరిష్టములు ఉంటాయి కొన్ని. ఎలాంటి అరిష్టాలంటే జాతకంతో సంబంధం, ఇప్పుడు అందరికీ జాతకాలు ఉండవు. జాతకంతో సంబంధం లేకుండా అయ్యో నా జీవితం ఇలా అయిపోతుంది, ఇంటికి వెళితే మనశ్శాంతి కరువైపోవడము, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి మొహాలు చూస్తే చాలు గొడవలు పెరిగిపోవడము, గొడవలు కావడము, లేదు ఆర్థిక పరంగా ఇబ్బందులు పడటము, సతమతం అయిపోవడం, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, పుత్రులతో వైరము అంటే కడుపున పుట్టిన బిడ్డలతోనే గొడవలు ఏర్పడము, ఒకరినొకరు తిట్టుకోవడం, దూషించుకోవడం, వృత్తి వ్యాపారాదులు నష్టాలు రావడం, ఇలాంటి కొన్ని అరిష్టాలు ఉంటాయి.
గొడవలు, గొడవలు,
దీన్ని అరిష్టాలు అని అంటారు. ఇలాంటి అరిష్టాలు పోవాలనుకున్నా, గురుబలం పెరగాలనుకున్నా, మీ జీవితంలో కొన్ని సమస్యల నుంచి బయటపడాలన్నా మే పన్నెండవ తారీఖున వైశాఖ పౌర్ణమి, అత్యద్భుతమైన బుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున అరిష్ట నివారణ తంత్రయాగం నిర్వహిస్తాము. ఈ అరిష్ట నివారణ తంత్రయాగంలో పాల్గొంటే గనక ఈ రాసుల వారు వాళ్లకు ఇలాంటి అరిష్టాలన్నీ తొలగిపోయి గురుబలం పొందడానికి, అలాగే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం పొందడానికి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి పూజనీయమైనటువంటి కొన్ని వస్తువులను వాళ్ళకి ఇస్తాము. ఎందుకు వస్తువులు ఇస్తారు పూజ చేసి అని అంటే కనుక, దైవిక పరమైనటువంటి కొన్ని వస్తువులు మన దగ్గర ఉన్న, మన ఇంట్లో ఉన్న అవి మనకు ఎక్కువగా పాజిటివ్ని కలగజేస్తూ ఉంటాయి. మన చుట్టూ వాతావరణం కానీ, మనతో మనం చేసేటటువంటి పనిలో కానీ పాజిటివ్నెస్ పెరిగి ఎనర్జీ పెరిగి దానివల్ల వాళ్ళకు కొన్ని రకాలైనటువంటి వచ్చే ఇబ్బందులు తొలగిపోయేటటువంటి అవకాశం, లేదా వాటిని అధిగమించేటటువంటి అవకాశం, వాటిని తట్టుకునేటటువంటి అవకాశం ఆ వస్తువుల ద్వారా కలుగుతుంది.
పాజిటివ్ ఎనర్జీని నింపుతాయి.
కనుక ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఈ రాసుల వారు తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. దానివల్ల వాళ్ళకు శుభం లాభంతో పాటు మీరు అనుకున్నట్టుగా దానికి పరిహారం కూడా కలిగి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఆనందంగా ఉండడానికి అది వాళ్ళ జీవితంలో తోడ్పడుతుందమ్మా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీ.
చూస్తున్నారు కదండి, నాలుగు రాసుల వారికి మాత్రం చాలా పరిస్థితులు అనుకూలంగా లేవు గ్రహాల మార్పు వల్ల, అది కూడా మే పద్నాలుగు నుంచి అంటున్నారు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆ జాగ్రత్తలు కూడా సూచించారు. దాంతోపాటు కూడా యాగం నిర్వహిస్తున్నారు పౌర్ణమి రోజున మే పన్నెండున. కాబట్టి చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ కాంటాక్ట్ మళ్ళీ ఒకసారి, కాబట్టి ఈ యాగం చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేయొచ్చు. ఇంకా ఇతరత్ర సమస్యలు సందేహాలు ఏవైనా ఉన్నా కూడా గురువు గారి నుంచి మీరు పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చూస్తూనే ఉండండి SumanTV. నమస్తే.